శ్రీ మాత్రే నమః. ఇది ఒరిజినల్ పసుపు. కలర్స్ కానీ కెమికల్స్ కానీ కలపకుండా పట్టించిన పసుపు. పసుపు ఈ విధంగా ఉంటుంది. ఇది మన ఛానల్లో దొరుకుతుంది. ఎవరైనా ఇంట్లో కూర్చొని సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళు మా దగ్గర ఎక్కువ మొత్తంలో తీసుకొని, అంటే 5 కేజీలు 10 కేజీలు తీసుకొని చిన్న ప్యాకెట్స్గా చేసుకొని వాళ్ళు ఇంట్లో కూర్చొని సేల్ చేసుకోవచ్చు. నేను చాలా రీజనబుల్ ప్రైస్లో ఇవ్వగలుగుతాను. ఎందుకంటే మేము ఎక్కువ మొత్తంలో సేల్ చేస్తుంటాము. 1 కేజీ ప్యాకెట్ నుంచి 50 కేజీల ప్యాకెట్ వరకు మన దగ్గర దొరుకుతుంది. 1 కేజీ ప్యాకెట్ 200 రూపాయలు తీసుకుంటాము. అదే 50 కేజీల ప్యాకెట్ తీసుకున్నట్లయితే ఇంకా కొంచెం నేను మార్జిన్ చూసుకొని ఇచ్చేస్తాను. ఇంకా రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడానికి వీలవుతుంది. 5 రూపీస్ 10 రూపీస్ అంతకన్నా ఎక్కువ అయితే కాదు. బయట కొమ్ములు మనకి చాలా రేటు ఉన్నాయి. అయితే మనకి ఇంత తక్కువ దొరకడానికి కారణం చాలా ఎక్కువ మొత్తంలో తీసుకున్నాము ఒకేసారి, అందుకని మాత్రమే ఈ విధంగా ఇవ్వడానికి వీలవుతుంది. మీరు 1 కేజీ నుంచి 5 కేజీలు 10 కేజీలు ఎంత కావాలన్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. తక్కువ మొత్తంలో పసుపు కావాలంటేనే 1-2 రోజులు లేట్ అవుతుంది. 20 కేజీలు, 50 కేజీలు, 100 కేజీలు, 500 కేజీలు కావాలంటేనే వెంటనే ఇవ్వగలుగుతాను, ఒకటే రోజులో ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నాకు ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం లేదు. 1-2 కేజీలకు మాత్రమే నాకు కొంచెం కష్టమవుతుంది. ఎక్కువ మొత్తంలో చాలా ఈజీ అవుతుంది. ఇదిగోండి, మనం తీసుకున్న పసుపు కొమ్మలు శుభ్రం చేయించిన తర్వాత వాటిని మళ్ళీ పైన పొట్టు తీయించేసి, ఆ పొట్టు తీయించిన వాటిని ఇలా ఒక కంపెనీలో ఈ విధంగా పట్టించేస్తాము. ఈ పట్టించినందువల్లనే, ఇన్ని బస్తాలు పట్టించినందువల్లనే మనకి అంత రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. వీళ్ళకి ఖాళీ ఉన్న టైం చూసుకొని మనం పట్టించుకోవాలి. విడిగా మనకి టైం వాళ్ళకి దొరకదు. దొరికిన టైంలో మాట్లాడుకొని చేసుకుంటేనే దొరుకుతుంది. ఇదిగోండి, ఇంత పెద్ద గోతాల్లో 2-3 ప్యాకెట్స్ లీక్ కాకుండా వేసి పట్టించుతాము. అందుకని ఎంత దూరమైనా ఇబ్బంది ఏం లేదు. మీరు ఎక్కడైనా చెక్ చేయించుకున్నా ప్రాబ్లం లేదు. ఒరిజినల్ పసుపు ఇంట్లో కూర్చొని సేల్ చేసుకోవచ్చు, లేదా షాప్స్కి వేసుకోవచ్చు. మీరు ఓన్గా పట్టించి ఇచ్చినంత నమ్మకంగా మన దగ్గర పసుపు తీసుకొని ఏ విధంగానైనా వాడుకోవచ్చు. టెంపుల్స్ వాళ్ళు, ఇంకా కొన్ని ఫ్యాక్టరీస్ వాళ్ళు, ఇంకా హౌస్ మేట్స్, లేకుంటే ఎవరికైనా గిఫ్ట్లు ఇచ్చుకోవటానికి లక్ష పసుపు కొమ్ములు, లేదంటే నోములు, పూజలు, వ్రతాలకి, వీటన్నిటికీ కూడా మన ఛానల్ నుండి పసుపు కొమ్ములు, పసుపు దొరుకుతాయి. ఎప్పుడైనా కాల్ చేయొచ్చు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. అయితే మార్నింగ్ 9 టు ఈవినింగ్ 7 వరకే కాల్ చేయాలి. లేట్ అయితే తర్వాత తీయకపోవచ్చు, కొత్త నెంబర్ నుండి కాల్స్ వస్తే. చూడండి, పసుపు లావు పసుపు కాయల నుంచి ఆయిల్ ఉంటుంది, అది ఈ విధంగా మెరుస్తుంది. కొమ్ముల నుంచి వచ్చే పసుపు కలర్ వస్తుంది. అందు రెండుని కలిపి పట్టిస్తే మనకి ఇంత మంచి పసుపు వస్తుంది. కవర్ ఓపెన్ చేస్తే 4-5 అడుగుల దూరం మంచి స్మెల్ వస్తుంది. Thank you all.